Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఇర్మియా గ్రంథం నలభై అధ్యాయం నాలుగో వచనం ప్రకారంగా ఆయన మనకిచ్చినటువంటి అమూల్యమైనటువంటి వాగ్దానం, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. ప్రియులారా, రోజుకి ఎంతోమంది ప్రయాణాలు చేస్తూ చనిపోతున్నారు. ఎంతోమంది కుటుంబ సమస్యల ద్వారా, భర్త ద్వారా భార్య, భార్య ద్వారా భర్త, పిల్లల ద్వారా తల్లిదండ్రులు, తల్లిదండ్రుల ద్వారా పిల్లలు, వాహనాల ద్వారా రకరకాల విధములుగా మానవుడు తన యొక్క జీవితాన్ని ముగిస్తూ ఉన్నాడు. అయితే దేవుడిచ్చినటువంటి మాట ఏంటంటే, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. ప్రభువు మనల్ని భద్రంగా కాపాడుతానంటున్నాడు. ప్రభువు చేతుల్లో ఎవరైతే ఉంటారో, ప్రభువుని ఎవరైతే నమ్ముతారో, ప్రభు మీద ఎవరైతే ఆధారపడతారో, ప్రభు కొరకు ఎవరైతే ప్రయాసపడతారో వారిని దేవుడు భద్రంగా కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు భద్రంగా కాపాడబడాలి అంటే ఖచ్చితంగా దేవునికి అనుకూలమైనటువంటి బ్రతుకు బ్రతకాలి. ఎందుకంటే మనల్ని దేవుడు పుట్టించింది వెంటనే కొంతకాలం అయిన తర్వాత ఈ జీవితం ముగించడం కాదు. దేవుడు మనకిచ్చినటువంటి ఈ జీవితాన్ని అతని కొరకు, అతని యొక్క చిత్తానుసారంగా బ్రతకడానికే కదా. అందుకనే నువ్వు కాపాడబడాలి, అందుకనే నీ కుటుంబం రక్షింపబడాలి. కనుక బయటికి వెళ్తున్నటువంటి భర్త ఇంటికి వస్తున్నాడో లేదో తెలియలేనటువంటి గ్యారంటీ లేని బ్రతుకులు, గ్యారంటీ లేని జీవితాలు మనవి. సో బయటికి వెళ్తున్న భార్య, బయటికి వెళ్తున్న బిడ్డలు భద్రంగా ఇంటికి రావాలన్నా, మనము బయటికి వెళ్ళేటప్పుడు భద్రంగా కాపాడబడాలన్నా అది మన ద్వారా అయ్యే పని అయితే కాదు. కొన్నిసార్లు దురదృష్టవశాత్తు తప్పు మనది కాకపోయినా ఎదుటివాడు వచ్చి మనల్ని డాష్ ఇచ్చినప్పుడు, వాహనాల మీద వెళ్తున్నప్పుడు గుద్దినప్పుడు, ప్రియులారా, ఈ విషయంలో కూడా చాలా బాధ విచారకరం. సో అటువంటి యాక్సిడెంట్లో కూడా దేవుడు మనల్ని తప్పించాలన్నా, కాపాడాలన్నా దేవుణ్ణి, దేవుని యొక్క వాగ్దానాన్ని బలంగా మనం నమ్మాలి. కాబట్టి ఈరోజు దేవునికి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బలంగా నమ్ము. ప్రయాణం గురించి వెళ్తున్నావా, కాపాడబడతావు. పిల్లలు బయటికి వెళ్తున్నారా, కాపాడబడతారు. వాహనాల ద్వారా, బైకుల మీద, కారుల్లో, బస్సుల్లో, ఆటోల్లో, అలాగే ట్రైన్ ద్వారా, దేని ద్వారా నువ్వు ప్రయాణం చేసినా భద్రంగా కాపాడబడి తిరిగి వస్తావు. అలాగే నీ కుటుంబాన్ని ఏ తెగులు రాకుండా, ఏ కీడు రాకుండా నా దేవుడి దినమంతా రక్షించి కాపాడి భద్రపరచబోతూ ఉన్నాడు. నమ్మండి వాగ్దానము. ఈ వాగ్దానం ద్వారా దినమంతా దేవుడు చేతిలో నీవు, నీ కుటుంబం భద్రంగా కాపాడబడునుగాక. ఆమేన్. God bless you.